ఏలూరి సాంబశివరావు గారు. 2 నిమిషాల ముందే, first time.
Sir, thank you speaker sir. 2026-27 ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ పై జరుగుతున్న చర్చలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. బడ్జెట్ అంటే కేవలం అంకెల సమూహారం కాదు, ఇది ప్రభుత్వ ఆలోచన విధానాన్ని తెలియజేస్తుంది. అలాగే డెవలప్మెంట్ ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, పారదర్శకంగా ఉండాలనే ప్రభుత్వం యొక్క విధానాన్ని తెలియజేయటమే కాకుండా ఈ అంకెల వెనుక ఒక ఆలోచన ఉంది సార్. ఆ ఆలోచనకి ఒక దూరదృష్టి ఉంది, ఆ దూరదృష్టి వెనుక ఒక నాయకత్వం ఉంది, ఆ నాయకత్వానికి ఒక రూపం ఉంది, ఆ రూపానికి ఒక బ్రాండ్ ఉంది, అదే సిబిఎన్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గతంలో జరిగిన తప్పుల్ని సరిచేయటమే కాకుండా భవిష్యత్తు నిర్మాణానికి పునాదిగా ఈరోజు ఈ బడ్జెట్ చేపట్టారు. 30 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారితో దగ్గరగా పనిచేసిన అనుభవం పయ్యావుల కేశవ్ గారికి ఈ బడ్జెట్ రూపకల్పనలో వారి ఆలోచనలకు తగ్గట్టుగా, లోకేష్ బాబు గారు ఎంచుకున్న లక్ష్యాలకు తగ్గట్టుగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏ ఆకాంక్షలు వెలుబుచ్చుతున్నారో వాటికి తగ్గట్టుగా ఈ బడ్జెట్ నిర్మాణం జరిగింది. అయితే మనం ఒక్కసారి చూసినట్లయితే ఎలాంటి పరిస్థితుల్లో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టామో మనం గతాన్ని కూడా నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. మనకి కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి విభజన గాయాలు ఒక దెబ్బ అయితే 2019-24 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన రెండో దెబ్బ సార్. అహంకారంతో, అధికార దుర్వినియోగంతో, స్వార్థ ప్రయోజనాలు, బాధ్యతారాహిత్యం, అసమర్థత పెట్టుబడిగా కేవలం ఒక వ్యక్తి స్వార్థం కోసం ప్రభుత్వ ఖజానాని సొంత జేబు సంస్థలాగా నడిపిన గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాలని ఈ సమయంలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు రాష్ట్రంలోని 8 లక్షల మంది ఉద్యోగస్తులకి ఎప్పుడు జీతం పడుతుందో తెలియని పరిస్థితి ఉంది సార్. 1వ తారీఖు ఏ 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఆ ఉద్యోగులకి జీతం పడలేదు. అలాగే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా కొత్త అప్పులు చేశారు. అలాగే అధిక వడ్డీలకి డబ్బులు తీసుకొచ్చారు. ఎక్కడా ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీ లేకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించబట్టి ఈరోజు మనం పెద్ద ఎత్తున ఆ ఈఎంఐలు కడతా ఉన్నాం. అలాగే ఒకసారి ఆ రోజు పరిస్థితిని ఒకసారి చూసినట్టయితే ఏ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీసం మందులు దొరికే కాదు, వెటర్నరీ హాస్పిటల్లో మందులు దొరికే కాదు, రైతాంగానికి ఏ విధమైన పనిముట్లు అందించే పరిస్థితి లేదు, ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లింపు లేదు, పిల్లలకి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు ఎప్పుడు టయానికి కూడా చెల్లించలేదు, ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో చెల్లింపబడలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలో ఇందాకే సోదరులు చెప్పారు, పంచాయతీ మున్సిపాలిటీ నిధులను కూడా, అలాగే యూనివర్సిటీలో ఉండే డిపాజిట్స్ను కూడా ప్రభుత్వ ఖజానాకు మళ్లించి ఆ డబ్బుని ఖర్చు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మరలా చంద్రబాబు నాయుడు గారు మొన్న 24లో ముఖ్యమంత్రి అయ్యాక ఇప్పుడు మనం ప్రవేశపెడుతున్న ఫుల్ బడ్జెట్ ఇది సెకండ్ సార్. ఇక్కడ మనం చూస్తే రాష్ట్ర ఆదాయం కానీ లేకపోతే కేంద్రం నుంచి వచ్చే సహకారం కానీ కొంత లిమిటేషన్స్ ఉంటాయి. అయినా ఉన్న వనరులను ఉపయోగించుకొని ఆ కొద్ది తక్కువ వనరులతో గతంలో జరిగిన తప్పుల్ని సరిచేసుకుంటూ భవిష్యత్తుకి మంచి బాటలు వేసే విధంగా ఈ బడ్జెట్ రూపకల్పన జరిగింది. ఒకసారి మనం చూసినట్లయితే దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వ బకాయిలు వారసత్వంగా ఈ ప్రభుత్వానికి వచ్చింది సార్. అంటే ఈ 3 లక్షల కోట్ల రూపాయల్లో ప్రభుత్వం చెల్లించవలసిన బిల్లులు ఎన్ఆర్ఈజీఎస్ కానీ, కాంట్రాక్టర్లు కానీ ఇచ్చే డబ్బులు కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి ఇచ్చిన అడ్వాన్సెస్కి ఎక్విడెన్స్లు ఇవ్వకపోవటం వలన ఆ డబ్బు వీరు వేరే పథకాలకు వాడుకోవటం వలన అక్కడ డబ్బు కట్టాల్సి వచ్చింది దాదాపు 70-80 వేల కోట్లు. ఇట్లా మొత్తం కలుపుకుంటే ఈ 3 లక్షల కోట్ల రూపాయలు బకాయిలు, 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు, దీనితో దాదాపు సంవత్సరానికి 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు ఈఎంఐలు వడ్డీతో సహా మనం కడతా ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో మనకి స్టేట్ నుంచి వచ్చే ట్యాక్స్, స్టేట్ ఓన్ ట్యాక్స్ దాదాపు 1,25,000 కోట్లుగా ఈ బడ్జెట్లో చూపెట్టారు. అలాగే సెంట్రల్ ట్యాక్స్ అంటే కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన రాష్ట్ర వాటా కింద మనం తీసుకునేది 64,000 కోట్ల రూపాయలు ఉంటే గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద 32,000 కోట్లు, మొత్తం ఈ నాన్ ట్యాక్స్ రెవెన్యూ కింద 11,000, మొత్తం కలిపితే 2,34,148 కోట్ల రూపాయలు ఈ రెవెన్యూ రిసిప్ట్స్గా ఉన్నాయి. అయితే రెవెన్యూ ఎక్స్పెండిచర్ వచ్చేటప్పటికి 2,56,142 కోట్లు ఉంది. దీనివలన రెవెన్యూ లోటు ఏదైతే 22,000 కోట్లు ఉందో ఇది జిఎస్డిపిలో 1.1% తక్కువ ఉంది సార్. ఈరోజు జిఎస్డిపి ఈ రాష్ట్రం యొక్క జిఎస్డిపి 20 లక్షల కోట్ల రూపాయలకి చేరువగా ఉందనేది ప్రభుత్వం అంచనా వేసి ఆ దిశగా పనిచేస్తూ ఉంది. ఏదైతే 2047కి 300 లక్షల కోట్ల రూపాయలు ఈ యొక్క జిఎస్డిపి చేరాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం వేసిన మొదటి అడుగుగా ఈ బడ్జెట్ను మనం చూడొచ్చు సార్. ఇక్కడ ఒకసారి మనం గమనించినట్లయితే ఈ యొక్క ప్రభుత్వ ఆలోచన విధానం కానీ లేకపోతే ఈ యొక్క బడ్జెట్ రూపకల్పనలో ఒక 5 ప్రిన్సిపల్స్ నాకు కనపడినాయి సార్. ఒకటి ఆర్థిక క్రమశిక్షణ, 2 సామాజిక బాధ్యత, 3 క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ పెట్టడం వలన ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అనేది, అలాగే ఈ యొక్క ఇంక్లూజివ్ గ్రోత్ రేట్ అంటే ఒక సమగ్రమైన అభివృద్ధి జరగాలనేది, అలాగే ప్రభుత్వం చేసే ప్రతి విధానం కానీ ప్రభుత్వం చేసే ప్రతి ఖర్చు కానీ పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా జరగాలనే స్పష్టంగా కనపడతాము సార్. ఆదాయానికి మించిన ఖర్చుల్ని నియంత్రణ చేసుకోవటం, అప్పులు తెచ్చే అప్పులకి ఒక బాధ్యతాయుతమైన రెవెన్యూని క్రియేట్ చేసుకోవటం, అలాగే అప్పుని తిరిగి ఎలా కట్టాలి అనే దాని మీద కూడా ఒక స్పష్టమైన ప్రణాళిక ఉండటం, అలాగే ఈ యొక్క రెవెన్యూ లోటుని ఆర్థిక లోటుని తగ్గించుకుంటూ ప్రభుత్వం రోజువారీ ఖర్చులకు కూడా అప్పులు చేసే పరిస్థితి లేకుండా ఒక స్థిరమైన ఆర్థిక పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉండాలనేది ఈ యొక్క బడ్జెట్ రూపకల్పన తెలుస్తూ ఉంది. అలా ఏదైతే సామాజిక బాధ్యతగా నిర్వర్తించే సంక్షేమ పథకాలని ఈ ప్రభుత్వం సామాజిక పెట్టుబడిగా చూస్తుందనేది చాలా సందర్భాల్లో మనం ఆ స్కీములు చూస్తే మనకు తెలుస్తూ ఉంది సార్. అలాగే ఈ యొక్క క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఆస్తులు క్రియేట్ చేయటం, తద్వారా మెరుగైన సౌకర్యాలు ప్రజలకి ఇక్కడ ఉండే వ్యవస్థకు అందించడంతో పాటు ఆదాయాన్ని జనరేట్ చేస్తూ ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేసే పరిస్థితి, దానికోసమే దాదాపు 48,000 కోట్లు ఈ యొక్క సంవత్సరంలో ఖర్చు పెట్టాలని చెప్పి ఒక ప్రణాళిక చేశారు. గతంలో 2000 ఒకసారి మనం వీటిని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే ఒక అస్తవ్యస్తమైన ఆర్థిక విధానాల ద్వారా ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయకపోవటం ద్వారా ఆ రోజు 2022-23 సంవత్సరంలో కనీసం 10,000 కోట్ల రూపాయలు కూడా మూలధన వ్యయం కింద ఖర్చు పెట్టలేకపోయింది ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కానీ ఈరోజు ఆదాయం తక్కువ అనుకున్న స్థాయిలో పెరగకపోయినా, మన దగ్గర డబ్బులు తక్కువ ఉన్నా దాదాపు 50,000 కోట్ల రూపాయలు సుమారు మూలధన వ్యయం కింద ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టాలని చెప్పి ప్రయత్నం చేయటమే ఈ యొక్క విజన్, ఈ ప్రభుత్వం యొక్క విజన్ కనిపిస్తూ ఉంది. అయితే ఈ బడ్జెట్ రూపకల్పనలో ఏంటంటే మనం ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి, ఏ రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలి అని రకరకాలుగా మనం ప్రణాళికలు తయారు చేసుకుంటాం. కానీ ఈ ప్రణాళిక కనుక ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయినప్పుడు మాత్రమే దాని ఫలితాలు, దాని యొక్క ఆబ్జెక్టివ్ నెరవేరుతాయి సార్. ఈ ఇంప్లిమెంటేషన్ కూడా ముఖ్యమంత్రి గారు ఒక ప్రత్యేకమైన వ్యవస్థని రూపకల్పన చేశారు. ఈ వ్యవస్థ ద్వారా ఏంటంటే ఆయన ప్రతి నెల ట్యూనప్ సమీక్ష విధానం అని చెప్పి ఒక సిస్టమ్ పెట్టుకొని ఎప్పటికప్పుడు, గతంలో సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ఉండేది, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ PFMS system, public finance management system introduce చేసింది. ప్రభుత్వం యొక్క ఖర్చులు, రాబడి ఇవన్నీ కూడా ఒక ట్రాన్స్పరెంట్గా ప్రజలకు అంతకు అర్థమయ్యేటట్టు ఉండాలని చెప్పి అంతకుముందు కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ గతంలో మన ప్రభుత్వం పెట్టి తర్వాత వైసీపీ తీసేసింది. బట్ ఇప్పుడు మరలా సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ద్వారా ఆ పారదర్శకతకి ఒక ప్రయత్నం చేస్తాము సార్. ఈ సందర్భంగా మనం ప్రణాళిక తయారు చేసుకోవటం లేకపోతే దాని దిశగా పనిచేయటం ఒక ఎత్తు అయితే, ప్రతిపక్షాల ఆరోపణల్ని సరైన సమయంలో తిప్పికొట్టకపోయినా కూడా మనకి నష్టం జరిగే అవకాశం ఉంది సార్. ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు దాదాపు 20 లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే మనము 20 లక్షల ఉద్యోగాల సాధనలో భాగంగా లోకేష్ బాబు గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో పనిచేస్తూ ఉంటే కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ఆరోపణల వలన కొంతమందిలో కొన్ని ఒక కన్ఫ్యూజన్ అన్నమాట అక్కడక్కడ వినిపిస్తూ ఉంది. దీనికి ఒక రెండు విషయాలు చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను సార్. ఏదైతే ఇన్కమ్ లెస్ గ్రోత్ చూపెడతా ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి ఒక తప్పుడు ఆరోపణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. యాక్చువల్గా మన స్టేట్ ట్యాక్స్ రెవెన్యూ 2024-25లో 89,000 కోట్లు ఉంటే ఇప్పుడు 1,25,00,000కి అది దాదాపు 40% గత 2 సంవత్సరాల్లో పెరగడం ద్వారా, ఎప్పుడైతే రాష్ట్ర ఆదాయం జిఎస్టీ చెల్లింపుల ద్వారా, లేకపోతే బిజినెస్ ట్రాన్సాక్షన్ జరగడం ద్వారా, లేకపోతే అక్కడ ఎకనామికల్ యాక్టివిటీ జరగడం ద్వారా మాత్రమే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఆ పెరిగింది స్పష్టంగా మనకి నంబర్లో కనిపిస్తూ ఉంది. అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గతంలో దాదాపు 16,000 కోట్ల నుంచి ఇప్పుడు 48,000 కోట్లకి మనం పెంచడం జరిగింది. ఇది దాదాపు 3 రెట్లు పెరిగింది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఒక రూపాయి పెడితే మనకి దాదాపు 3 రూపాయల ఫలితం దీంట్లోనే వస్తుంది సార్. మిగతా రెవెన్యూ ఎక్స్పెండిచర్లో మనం డబ్బు ఖర్చు పెట్టింది ఆ రోజు నడవడానికి లేకపోతే ఆ పూట గడవడానికి మాత్రమే సరిపోద్ది. కానీ క్యాపిటల్ మీద పెట్టే ఖర్చు భవిష్యత్తుకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేది మనం ఆలోచించాలి సార్. దీని ద్వారా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఒక సప్లై చైన్ సిస్టమ్ స్ట్రెంథన్ అవుతుంది, మ్యానుఫ్యాక్చరర్స్ పెద్ద ఎత్తున ముందుకు వస్తారు. అలాగే దీనివలన మనకి స్టేట్కి కూడా ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఒకసారి మనం గతంలో ఈ ప్రభుత్వం, నిన్న బుగ్గన గారు మాట్లాడాడు, నేను లాస్ట్ 5 years కూడా ఇక్కడ వారి ప్రసంగాలు చూశాను సార్. ఆయన చాలా వికృతంగా ఎటకారంగా మాట్లాడి ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం, ఆ రోజున్న వారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందేదానికి రకరకాల కథలు కట్టుకథలు చెప్పి చెబుతూ ఈ మధ్య కూడా సాక్షి పేపర్లో లేకపోతే ప్రెస్లో కూడా కనిపిస్తూ ఉంది. దీంట్లో వారు ఏం చెప్తున్నారంటే, యాక్చువల్గా 2018-19లో వృద్ధి రేటు 22వ స్థానంలో ఉన్న రాష్ట్రాన్ని మేము 4వ స్థానానికి తీసుకొచ్చామని చెప్పి గొప్ప చెప్పాడు. వాస్తవంగా ఆ రోజు వారు ఎంతకు బరి తెగించారంటే రికార్డ్స్ని ట్యాంపర్ చేసి ప్రభుత్వం కాగు లెక్కలు కానీ లేకపోతే ఇతర ఆడిటింగ్ ఏజెన్సీలు ఇచ్చే సార్ అయిపోతుంది సార్, ఈ కాగు నివేదికలను కూడా వారు ట్యాంపర్ చేసి అసత్యాలని సత్యాలుగా అంటే మన మీద ఆరోపణలు చేయడానికి వాడుతూ ఉన్నారు సార్. అయితే ఇక్కడ ఒకసారి మనం చూసినట్లయితే 2018-19లో ఈ యొక్క growth rate, advanced growth రేట్ని మనము ఎస్టిమేట్ చేసేటప్పుడు ముందు అడ్వాన్స్ లేకపోతే first quarter, second quarter, third quarter ఇట్లా చేసి ఇయర్ ఎండింగ్కి కన్క్లూజన్ ఇస్తారు. దీంట్లో 2018-19లో 15.3 ఉన్నది లాస్ట్కి వచ్చేటప్పటికి దాదాపు 11.14 శాతానికి రివైజ్ అయింది. కానీ అది చెప్పకుండా ఆయన దీన్ని మేము 20 స్థానంలో ఉన్నదాన్ని 4 స్థానంలో తీసుకొచ్చామని చెప్పి కలబొల్లి మాటలు చెప్తా ఉన్నారు సార్. 2019-20లో 12% ఎస్టిమేషన్ ఉంటే అది 5.9 లోయెస్ట్ గ్రోత్ రేట్ ఆ రోజు ఆ ప్రభుత్వం ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి గత సంవత్సరం మన ప్రభుత్వం 18-19లో సాధించింది కూడా వాళ్ళు 19-20లో వేసుకొని ఆ రకంగా ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. అలాగే వారు నిన్న మాట్లాడుతూ దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది మా ప్రభుత్వం అని చెప్పి ఎన్నికల ముందు చెప్పారు. ఇప్పుడు బడ్జెట్లో పొందుపరచలేదని చెప్పారు. ఇది పూర్తిగా సత్యదూరం సార్. ఎందుకంటే 2022-23 కాగ్ రిపోర్ట్లో స్టేట్ ఫైనాన్స్ ఆడిట్ రిపోర్ట్లో పేజీ నెంబర్ 66లో స్పష్టంగా అప్పటి వరకు 2018-19 వరకు దాదాపు 1,83,274 కోట్ల అప్పు ఉంది. 2022-23 వరకు 3,37,500 కోట్ల అప్పు ఉంది. ఇది బడ్జెట్లో చూపెట్టిన అప్పు సార్. ఈ బడ్జెట్లో కాకుండా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో 2019-20 సమయంలో 77,000 కోట్లు, 2020-21లో 1,12,115 కోట్లు, 21-22లో 1,18,393 కోట్లు, 22-23లో 1,28,000 కోట్లు, 23-24 సమయం అంటే ఎలక్షన్ టైంలో 1,50,000 కోట్లు అప్పు చేశారు. మొత్తం ఆఫ్ బడ్జెట్ బారోయింగ్ వచ్చేటప్పటికి 7 లక్షల కోట్లకు పైగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల మీద అప్పు భారాన్ని నెట్టేలింది సార్. అలాగే అంతకుముందు ఉన్న బడ్జెట్లో పొందుపరిచిన కాగుల లెక్క మన స్టేట్ ఫైనాన్స్ ఆడిట్ రిపోర్ట్ ప్రకారం 3,32,500 కోట్లు మొత్తం కలిపి 10,48,691 కోట్లు. ఇది కూడా ఈ అప్పు కూడా ఏంటంటే 12% యావరేజ్ మీద 12.8% వడ్డీ రేటుకి దాదాపు 16, 17, 18% కూడా డబ్బులు తెచ్చారు సార్ వీళ్ళు. అంటే ఇప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వం మనకి ఎన్నో రకాల పథకాల ద్వారా మనకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే శాస్కీ స్కీమ్ ఉంది, దాదాపు 6,000 కోట్ల రూపాయలు మీరు వాడుకోండి, దీంట్లో 10% మీరు ఖర్చు పెట్టి 600 కోట్లు ఇవ్వటం కోసం ఆ రోజు ఆ ముఖ్యమంత్రికి చేత కాలేదు, 6,000 కోట్ల రూపాయలు వదులుకున్నారు. జలజీవన్ మిషన్లో అన్ని రాష్ట్రాలు, చిన్న చిన్న వెనకబడిన రాష్ట్రాలు కూడా బ్రహ్మాండంగా ఆ యొక్క స్కీమ్ని అద్భుతంగా వాడుకుంటే మన స్టేట్ గవర్నమెంట్ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనీసం ఒక్క రూపాయి కూడా దాంట్లో వాడుకోకుండా ఈరోజు రాష్ట్రాన్ని చాలా ప్రజలు ఒక మంచి ఆపర్చునిటీని కోల్పోయారు. అలాగే ఈ రకంగా చెప్పుకుంటా పోతే దాదాపు 80కి పైగా కేంద్ర ప్రాదేశిక పథకాలు అన్నీ కూడా ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే షేర్ని ఇతర ఖర్చులకి వాడుకొని ఆ పథకాలన్నీ కూడా దాదాపు 60-70 వేల కోట్లు మన ప్రభుత్వం వచ్చాక మళ్ళీ కట్టి మళ్ళీ వాటన్నిటిని రివైవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ఈ సందర్భంగా ఈరోజు మనకి నేను ఒక రెండు విషయాలు మీ ద్వారా సభ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను సార్. మన ప్రభుత్వం సార్, మన ప్రభుత్వం పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో బ్రహ్మాండంగా మనం 25% ఈ భారతదేశానికి వచ్చే పెట్టుబడుల్లో మన రాష్ట్రానికి సాధించుకోగలుగుతూ ఉన్నాం. అయితే దీంట్లో ఉదాహరణకి గత ప్రభుత్వ 5 సంవత్సరాల విధానాల వలన ఎగ్జిస్టింగ్ చిన్న చిన్న ఎంఎస్ఎంఈ పరిశ్రమలన్నీ కూడా దెబ్బతిన్నాయి సార్. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మిషనరీ ఉంది, కానీ ఆ బ్యాంకు లోన్ తీసుకున్న దాన్ని కట్టలేక దాదాపు వందల కొద్ది వేల కొద్ది ఎంఎస్ఎంఈ పరిశ్రమలు మూతపడ్డాయి సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు కొంచెం దీని మీద వారిని పెద్ద మనసుతో ఆదుకోవడానికి ఏదైనా ఒక ప్రయత్నం చేసి వన్ టైం సెటిల్మెంట్ కానీ, లేకపోతే ఉదాహరణకు ప్రకాశం జిల్లాలో గ్రానైట్ పరిశ్రమ కానీ, అలాగే స్పిన్నింగ్ మిల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. గత ప్రభుత్వ తప్పిదాలను ఏదో ఒక రూపంలో సరిచేస్తే కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. అక్కడ ఉన్న నిరర్థకంగా పడిపోయిన ఆస్తులన్నీ కూడా మళ్ళీ యూటిలైజేషన్లోకి వస్తాయని చెప్పి నా ఉద్దేశం సార్. అలాగే పూర్వోదయ స్కీమ్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాను కూడా గతంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా తీసుకున్నారు. దాంట్లో రాయలసీమ జిల్లాలతో పాటు దాంట్లో పర్చూరు, చీరాల గత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండి ఇప్పుడు బాపట్లో ఉన్నాయి సార్. అక్కడ కూడా హార్టికల్చర్ చాలా స్కోప్ ఉంది. ఆయిల్ పామ్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రోత్సహించి చేపిస్తూ ఉంది. పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు ఆ పూర్వోదయ స్కీమ్లో ఈ రెండు నియోజకవర్గాలను కూడా కలపాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. చివరిగా ఏంటంటే, ఏదైతే ఈరోజు లోకేష్ బాబు ఒక సమున్నత లక్ష్యంతో 20 లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ఒక యజ్ఞంలాగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు మనకి అమరావతిలో దాదాపు 50,000 కోట్ల రూపాయల వర్కులు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో 10,000 కోట్ల రూపాయలకు పైగా మ్యాన్ పవర్ ఎక్స్పెండిచర్ ఉండే అవకాశం ఉంది సార్. మనము ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి మ్యాన్ పవర్ పెద్ద ఎత్తున వస్తూ ఉంది. దాన్ని మనం తప్పటాల్సిన పని లేదు. కాకపోతే మన పిల్లలకి, మన ఐటీఐ చదువుకున్న పిల్లలకి, ఇక్కడ పాలిటెక్నిక్ చదువుకున్న పిల్లలకి ఈ స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీ ద్వారా వారికి కొంచెం మంచి స్కిల్ని కనుక ఇంప్రూవ్ చేసి వారిని మంచి నైపుణ్యత కలిగిన మ్యాన్ పవర్గా తయారు చేస్తే మనకి ఇక్కడ అవకాశాలను ఉపయోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్కి కొంచెం బడ్జెట్ కూడా పెంచవలసిన అవకాశం ఉంటే దాన్ని కన్సిడర్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను సార్. అలాగే సార్ క్లోజ్ చేస్తున్నాను సార్. Thank you sir. ఈ బడ్జెట్ ఒకసారి, ఇది ఒక ఆర్థిక పత్రమే కాదు, ఇది ఒక దగాపడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక దశ దిశ నిర్దేశించే సమగ్ర ప్రణాళిక. ఇది ఒక దార్శనిక నాయకుని ఉక్కు సంకల్పానికి ప్రతీక. ఇది 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలను, ఆకాంక్షలను ఆవిష్కరించే భవిష్యత్ మార్గదర్శిని. స్థిరత్వము, పారదర్శకత, అభివృద్ధి అనే విషయాలపై నిర్మితమైన ఈ భవిష్యత్ ప్రయాణం సాఫీగా జరగాలి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు తగ్గ వారు ఏదైతే ఉద్దేశాలని ఈ యొక్క బడ్జెట్లో పొందుపరిచి ఒక అద్భుతమైన రాష్ట్రంగా ఈ రాష్ట్రం తీర్చిదిద్దాలనుకుంటున్నారో వాటన్నిటికీ మనందరం భాగస్వాములు కావాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు sir. Thank you sir.